బాబు ఇది మంచి పద్ధతి కాదు నాయన నువ్వే అమ్మాయిని వెంట పెట్టుకుని వాళ్ళమ్మ దగ్గరికి తీసుకొని నేను అవును మళ్ళీ ఆ గడప రొక్కలని మా అమ్మ మీద ప్రమాణం చేశాం ప్రాణాల కంటే ప్రమాణాలు ముఖ్యమా బాబు లేని నీ తల్లి కోసం ఉన్న ఆమె తల్లి ప్రాణాలు తీస్తావు విరిగిపోయిన నా మనస్సును కరిగించాలని ప్రయత్నిస్తున్నారు అనవసరంగా నన్ను బాధపడుతున్నారు చూడు బాబు ఇటు కట్టుకున్న భర్త అటు కన్న తల్లి ఈ రెండు ప్రేమ బంధాలు రెండు ఉరితాలై గొంతు నొలుముతుంటే నీ భార్య పడే బాధను కాస్త అర్థం చేశాను పుట్టుకతోనే పోయిన తల్లి కోసం పుట్టగానే పోయిన తండ్రి కోసం నువ్వు వింతగా పరితిపించిపోతున్నావే పార్వతి ఆ తల్లికి పుట్టడమే కాదు పదహారేళ్లు ఆ తల్లి ఒడిలో పెరిగింది నాయన ఆ బంధాలు బాంధవ్యాలు వాళ్లే డబ్బు ఇప్పుడు నీకు చేరింది ఆ అహంకారం అబ్బింది మీరు నన్ను అవమానిస్తున్నారా లేదు బాబు చిన్నప్పుడు కొద్ది కాలం మాత్రమే మంచితనంలో పెరిగా ఈ చివరి రోజుల్లో నేను నీ పంచకొచ్చా మళ్ళీ ఆ మంచినే వెతుక్కుంటూ పోతా ఏమండి మిమ్మల్ని తండ్రిగా భావించా పైన భగవంతుడు ఒకడు ఉన్నాడు శంకర్ నువ్వు పార్వతికి తల్లిని చూపించే వరకు ఆ భగవంతుడు నీకు తండ్రిని చూపించడు వస్తాను అమ్మ ఇంకేం వస్తుందో లేదమ్మా ఇంకా చచ్చిపోలేదు కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకొని నీ కోసం ఎదురు చూస్తూ ఉందమ్మా బాబు శంకర పెద్దవాడిని మిమ్మల్ని ఆశీర్వదించాల్సిన వాడిని అర్థించడానికి వచ్చాను మేమేమివ్వగలం దొంగలం దరిద్రులం ఏనాటికైనా మీ కాళ్ళ దగ్గరికి రావాల్సిన వాళ్ళు కాదు బాబు నేనే నీ కాళ్ళ దగ్గరికి వచ్చాను ఏ ధన మతంతో మిమ్మల్ని దూరం చేసుకున్నాను ఆ ధనమే నాకు ఇప్పుడు ఆగర్భ శత్రువై నన్ను జైలు పంపిస్తుంది నా భార్య సంపేస్తుంది ఈ కిరాత కూడా క్షమించ శంకరం నేనా మిమ్మల్ని వద్దు బాబు నన్ను క్షమించద్దు కానీ నేను చేసిన పాపాలకి అమాయకురాలైన నా భార్యశిక్ష అనుభవిస్తుంది కన్నబిడ్డ చూపు కోసం కోసం చాలు సతమతంపుతుంది ఈ పాపాత్మల్ని కట్టుకొని జానకి జీవితం అంతా నరకమే అనుభవించింది చచ్చే ముందైనా సుఖంగా చావని బట్టి ఒక కోరిక కూతురుగా కాదు అల్లుడిగా కాదు మనిషికి మనిషి చేసే మంచి పనిగా ఈ కోరిక మందించండి రావా బాబు రాలేవా నేను చేసిన పాపాలకు తెలుసు వచ్చే ముందే దరికాళ్ళు దుర్గ్గా ఉంటుంది మామగారు బాబు చివరి చూపులన్నా అందుతాయా లేదా రండి బాబు ఏం చేయనన్నయ్య కట్టుకున్న భర్త వెళ్ళబుట్టే కడుపున వెళ్ళకుంటాడు కొడుకైనా కొడుకైనా వారే స్వయంగా చెప్పారు నువ్వు వారి మొదటి భార్య బిడ్డ వారు మా ఎంత పొరపాటు చేశాను వారు కళ్ళ ముందున్నా తెలుసుకోలేకపోయాను నువ్వు వారి మాట వినలేకపోయాను పార్వతికి తల్లిని చూపించండి భగవంతుడు నీకు తండ్రిని చూపించడని చపించిపోయారమ్మా పార్వతి పద మా నాన్నగారి మాట ప్రకారం మేము ఇంటికి వెళ్దాం పద మరి మన బాబు రామదాసుని పంపించాను తీసుకురమ్మా కనీసం వారు ముందు కూడా తీసుకోకపోతే మనం ఏం అమ్మా అక్క స్వయంగా వెళ్ళానమ్మా తప్పకుండా మాట ఇక లాభం లేదు ఆ అమ్మాయి రావాల్సిందే ఆవిడ రాకుండా మనం ఏం చేసినా ప్రయోజనం లేదు ఏవండి ఎలా ఉంది ప్రమాదం లేదు కదా ఆ అమ్మాయి వచ్చే వరకు ఏమీ చెప్పలేవు పార్వత వస్తుందండి ఈలోగా మీ ప్రయత్నాలకు కానిపి నేను ఏం చేసేది ఆ అమ్మాయిని చూసే వరకు ఈవిడ ముందు కూడా పుచ్చుకునేటట్లేదు అలాగా అమ్మ లేదు కదా అలా చెప్తేనే కానీ అమ్మ బ్రతకదు బాబు అమ్మా జానకమ్మా ఇలా చూడమ్మా నేనమ్మా విశ్వనాథాన్ని వచ్చాను ఒక్కసారి చూడమ్మా ఇడుగు నీ మనవడు పర్వత కొడుకు కూడా వచ్చారమ్మా అమ్మమ్మ అమ్మ రాలేదు బాబు నేను ముందుగా వచ్చేసా అమ్మ వెనకాలి వస్తుంది తప్పకుండా వస్తుందమ్మా అమ్మాయి వచ్చేసరికి మిమ్మల్ని ఈ ఉన్నా నేను చూపించేది మీరు ఇలానే ఉంటే ఆవిడ మనసు ఎంత బాధపడుతుందో మీరు ఊహించారా ముందు తీసుకోండి నాకే మందులు అక్కడే నా పార్వతిని ఒక్కసారి చూపించండి ఆ నేను ఏమైపోయినా పర్వాలేదు అంతవరకైనా మిమ్మల్ని కాపాడాలి కదా అందుకు మీరు ముందు పుచ్చుకునే తీరాలి అలాగే నా బిడ్డని చూడటం కోసం మీరేం చెప్పినా చేస్తాను అమ్మాయి மந்தீபம்மா அல்லடி காரி வச்சு அம்மா பாபு தாத்தா ఆ దగ్గర ఉన్నారు నాన్న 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 ఇంత కాలం నా కళ్ళది ఉంది మళ్ళీ ఎంత కాలంలో ఉంచుతాది నేనేం తప్పు చేశాను తప్పు చేసింది నిర్ణయా పుట్టినప్పటి నుంచి నీకు అన్యాయమే చేశాను ఎవరికో ఇచ్చిన మాట కోసం నిన్ను నా కన్న కొడుగ్గా చెప్పుకోలేక నాకు నేను ఆత్మద్రోహం చేసుకున్నాను నేను నిన్న దేవుడే క్షమించాలి మనిషిని మనిషి క్షమించుకు ఆ దేవుడు కూడా క్షమించడం అమ్మని క్షమించండి అమ్మా నీ అంత తేలుస్తాను అమ్మా బయట ఏమీ ఏమలేదు రండి డబ్బు పిసార్చలను అంతం చేసి భూభారం తగ్గించడానికి కంకణం కట్టుకున్నాను భూంబర్న్ నెంబర్ టూ ఇంకేముందల్ డబ్బు అమ్మా ఆ డబ్బు తెచ్చిన అనర్థాలతో నాకు పూర్తిగా బుద్ధి వచ్చింది బాబు ఆహా మమ్మీ మామా మీరేనా ఏ ఓహో ఇక మన దేశం బాగుపడిపోయినట్టే అప్పుడేమైంది మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ బుద్ధి వచ్చినప్పుడు కదా అట్రా దేశం బాగుపడేది ఏమా బాబు నాకు ఇంకేం అక్కర్లేదు మీ అన్నదమ్ములిద్దరు ఇద్దరు నా ఈ దేవుడు ముందు చల్లగా ఉంటే నాకు అంతే చాలు ఏమిటి శంకరు నా అన్నగారా అవును బాబు శంకరం మీ అన్నయ్య అన్నగారం తెలియక నీ ముందే ఈ డబ్బు గరాట చేసినందుకు ఇందులో డబ్బు తప్పేమి లేదు తప్పంత మనిషి మనిషి డబ్బులు సంపాదిస్తాడు ఆ అహంలో కళ్ళు మూసుకుపోయి మానవత్వాన్ని మరిచిపోతాడు అది ఇన్ని అనర్థాలకు దారి తీసు నిజమే బాబు నిజమే అందుకు నేనే నిదర్శనం డబ్బు పడి నేను మీకే కాదు దేశానికి కూడా ద్రోహం చేశాను అందుకు తగిన శిక్ష నేను అనుభవించి తీరాల్సింది అప్పుడే నాకు మనశ్శాంతి పట్టావి బాధపడ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు మామగారు మీరేం భయపడక్కర్లేదు ప్రభుత్వానికి మీరు చెల్లించవలసిన బాకీ నేను చెల్లిస్తాను చాలా సంతోషం అమ్మ పార్వతి నిన్ను నీ భర్తను ఎంత అవమానపరిచి దూరం చేసినా వరకు మీరే నా ఎందుకలా పెట్టారు మీ మేలు మర్చిపోలేనమ్మా మీ నిజంగా విశాల హృదయాలు కరెక్ట్ అందరూ మీలాగే మంచి మనసుతో ఉంటే ఈ దేశమే స్వర్గతుల్ని అవుతుంది ఆయన డబల్ కరెక్ట్ డాడీ డబుల్ కరెక్ట్ సింగిల్ కరెక్ట్ వాళ్ళకి వచ్చే గుర్తు జానీ